అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లకు సంబంధించి కీలక ఆదేశాలు జారీ చేసిన ప్రభుత్వం సంచలన ప్రకటన 2 రోజుల ముందుగానే జమ. వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్లకు గుడ్ న్యూస్ 2 రోజుల ముందే. ఏపీలో గత 2 నెలలుగా వృద్ధాప్య, వితంతు, ఇతర సామాజిక పెన్షన్లు ఎప్పుడు వస్తాయని పెన్షన్లు ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే ఈసారి ఇంటి వద్ద ఇస్తారా లేక సచివాలయాలకు వెళ్ళాలా, బ్యాంకులకు వెళ్ళాలా అన్న టెన్షన్ కూడా ఉండేది. అయితే అప్పట్లో ఎన్నికల కారణాలతో చివరి నిమిషం వరకు ఈ టెన్షన్ కొనసాగించిన ప్రభుత్వం ఈసారి మాత్రం పెన్షన్లను సకాలంలో ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తుంది. ఇందులో భాగంగా ఈవేళ నిధులను విడుదల చేసింది. రాష్ట్రంలో మే నెల భద్రతా పెన్షన్లకి సంబంధించి మొత్తం 1939 కోట్లు విడుదల చేసినట్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ కుమార్ ఈవేళ ప్రకటించారు. ఎన్నికల నియమావళి పాటిస్తూ పెన్షన్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ పంపిణీ ప్రక్రియ సజావుగా సాగేలా చర్యలు తీసుకోవాలని అన్ని జిల్లా కలెక్టర్లను ఆయన ఆదేశించారు. మే నెలకు సంబంధించి 6,53,808 పెన్షన్లు, 47,74,733 పెన్షన్లు ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా, అలాగే 17,56,105 పెన్షన్లు డోర్ టు డోర్ పంపిణీ చేయబోతున్నట్లు ఆయన వెల్లడించారు. పెన్షన్దారుల బ్యాంకు ఖాతాల్లోకి జూన్ 1, 2024న నేరుగా ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా సొమ్ము జమ చేస్తామన్నారు. ఇంటి వద్ద పెన్షన్ అందజేసేలా పంచాయతీ కార్యదర్శులు, వార్డు పరిపాలనా కార్యదర్శులు సంబంధిత బ్యాంకు శాఖల నుండి మే 31న పెన్షన్ నగదును డ్రా చేసి పెన్షన్లను పంపిణీ ప్రక్రియ నిర్వహిస్తున్న ఇతర గ్రామ వార్డు కార్యాలయాల సిబ్బందికి అప్పగించాలని ఆదేశించారు. సదరు సిబ్బంది 1 జూన్ నుండి జూన్ 5 వరకు డోర్ టు డోర్ డెలివరీ పంపిణీ చేయాలని సూచించారు. ఈ మేరకు ఈసీ ఆదేశాల ప్రకారంగా మార్గదర్శకాలు జారీ చేశామన్నారు.